భువనగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు అండం సంజీవారెడ్డి, నియోజకవర్గ కోఆర్డినేటర్స్ వరంగల్ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ధనవంతి డాక్టర్ పులి అనిల్, మండల పట్టణ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కరిస్తున్నా. చాలా సంతోషం. మరి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులల్లా మరి చూస్తే ఆ యొక్క స్ఫూర్తి గత పదేళ్లల్లా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నదో ఆవేశం, ఎట్లయితే ఆ స్ఫూర్తి ఇంకా కూడా అట్లనే కొనసాగుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పదలుచుకుంది. అయితే ఒకటి ఈరోజు గొప్ప విషయం ఏంటంటే భువనగిరి నియోజకవర్గం, భువనగిరి అసెంబ్లీ ముఖ్యంగా నాడు భువనగిరి పార్లమెంట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించుకున్నామంటే ఈ భువనగిరి అసెంబ్లీ నుంచే, భువనగిరి అసెంబ్లీ కార్యకర్తలే అని చెప్పి అలా ఏమాత్రం సందేహం లేదని చెప్తున్నా. ఇక్కడికి వెళ్ళి ఎన్నడు నలభై ఏళ్ల నుంచి ఎన్నడు గెలవని ఇక్కడ పార్లమెంటు కూడా భువనగిరి అసెంబ్లీ.